అప్పుడు రివ్యూ జరిపి తెలంగాణ రాష్ట్రం పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రము సాధించుకున్న తరుణంలో వారు తిరిగిన క్రమంలో ఫారెస్ట్ అంతా కూడా మటుమాయమైపోయినాయి. మళ్ళా తిరిగి ఫారెస్ట్ ఎట్లా సాధించాలి? వారు మళ్ళా ముఖ్యమంత్రిగా అయిన తర్వాత హరితహారం రెండు వందల ముప్పై కోట్ల మొక్కలు నాటాలి తెలంగాణలో అని చెప్పి ఒక ఒక ప్రణాళిక రూపొందించుకొని కట్టుదిట్టమైనటువంటి కార్యక్రమం తీసుకొని ఇవాళ గ్రామ గ్రామంలో మరి మనము ఏదైతే మనం ఇక్కడ మొక్కలు పెంచే నర్సరీలు ఉన్నాయి, గతంలో బోత్ తాలూకా మొత్తం కలిసి ఒక రెండు నర్సరీలు కూడా ఇక్కడ కనబడకపోతుండే. ఈ రోజు గ్రామ గ్రామంలో నర్సరీలు ఉన్నాయి. ఫారెస్ట్ అధికారులు దాని సలహాలు సూచనలు ఇస్తా ఉన్నారు. గ్రామాలలో మనం అన్ని కూడా మొక్కలు నాటినాము. గ్రామాల మొక్కలు నాటితే ట్రాక్ ట్రాక్టర్లు ఇవ్వడం జరిగింది. పద్నాలుగు వేల పదిహేను వేల మరి గ్రామ పంచాయతీలకు ఈ రోజు మన ముఖ్యమంత్రి గారు మొత్తం ట్రాక్టర్లు పన్నెండు వేల ఐదు వందల గ్రామ పంచాయతీలకు ట్రాక్టర్లు, వీటికి చెత్త తరలించడానికి ట్రైలరు, అదే విధంగా నీరు పోయడానికి ట్యాంకర్ కూడా ఇవ్వడం జరిగింది. దానివల్ల ఇవాళ పది పర్సెంట్ నిధులు గ్రామ పంచాయతీ వచ్చే నిధులను ఈ హరితహారం కోసము పచ్చదనం కోసం ఖర్చు పెట్టాలని ప్రణాళికలు ఇవ్వడం జరిగింది.